ఒకవేళ ఎవరైనా సెల్ ఫోన్ మీరు తీసుకుంటే వారు ఏం చూస్తున్నారో తెలియకుండా ఉండడానికి హిస్టరీ అంతా డిలీట్ చేసుకునే వాళ్ళు కూడా ఉంటారు. రోజు రాత్రి పడుకునేటప్పుడు పగలంతా ఏం వీడియోలు చూశారు, పగలంతా ఎన్ని భయంకరమైన దృశ్యాలు చూశారు, అవన్నీ మరి హిస్టరీ అని ఒకటి ఉంటుంది, చరిత్ర. ఆ చరిత్ర అంతా డిలీట్ చేసుకొని అమ్మయ్య అని పడుకునే వాళ్ళు ఉంటారేమో. నువ్వు నీ ఫోన్లో హిస్టరీ డిలీట్ చేసావు కానీ దేవుని ముందు మాత్రం నీ హిస్టరీ నువ్వు ఎప్పటికీ డిలీట్ చేసుకోలేవు. అదంతా ఆయన దగ్గర రికార్డు మొత్తము ఉంది ఖచ్చితంగా. రహస్య జీవితంలో ఎవ్వరు చూడకుండా ఎన్ని పనులు చేస్తూ ఉంటారు ఎంతోమంది అండి. ఎన్ని కుటుంబాలు విచ్ఛిన్నం అయిపోతున్నాయి. రహస్యమైన సాంగత్యాలు, రహస్యమైన అక్రమ సంబంధాలు, రహస్యమైన పరిస్థితులు, ఎన్ని కుటుంబాలు విచ్ఛిన్నం అయిపోతున్నాయి, ఎన్ని భయంకరమైన సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. కారణం ఏంటంటే ఈ రహస్య జీవితంలో ఎవరికీ తెలియదు. అమ్మ అనుకుంటుంది అంతా బాగానే ఉన్నాడు కదా, మా అమ్మాయి అంతా she perfect. One fine day ఒక్కరోజు చూసేసరికి ఏదో జరిగిపోయి ఉంటుంది, జరగకూడని పరిస్థితి. ఏంటి అంటే రహస్య జీవితంలో ఎక్కడో పొరపాటు జరిగిపోయింది. దా అదే బహిరంగంగా ప్రపంచంలో ఒకరోజు అందరికీ కనబడేలాగా ఎన్ని భయంకరమైన సంఘటనలు జరగట్లేదు. రహస్య జీవితంలో ఎవ్వరు చూడనప్పుడు ప్రభువుతో నమ్మకంగా నడిస్తే, నమ్మకంగా ఆయన మీద ఆధారపడితే, నమ్మకంగా ఆయనను ఆశ్రయిస్తే, ఆయన ఎదుట నిందారహితుడుగా నడుచుకుంటే, దేవుడు అబ్రహాంతో కూడా అదే చెప్పాడు, నా సన్నిధిలో నీవు నిందారహితుడవై నడుచుకో అని చెప్పాడు. దేవుడు అబ్రహాంకి పెద్ద ఆజ్ఞ ఇవ్వలేదండి. నిన్ను ప్రపంచానికే దీవెనకరంగా చేస్తాను, I will make you a blessing అనే ఆశీర్వాదం దేవుడు అబ్రహాముకి ఇవ్వక మునుపు ఒక ఆజ్ఞ కూడా ఇచ్చాడు. అదేంటంటే నా ఎదుట నువ్వు నిందారహితుడుగా నడుచుకోవాలయ్యా. మనుషులు చూస్తున్నారని కాదు అబ్రహాము, నా ఎదుట నడుచుకో. నడుచుకున్నాడు అబ్రహాము. అందుకే అందరి ఎదుట దేవుడు అబ్రహామును అంత ఉన్నతమైన స్థితికి హెచ్చించి ఆశీర్వదించాడు. ఖర్జూర వృక్షము దాని వేర్లే చాలా ప్రత్యేకమైనవి, ప్రధానమైనవి, అది ఫలభరితము అవడానికి. ఇక మరొక ప్రాముఖ్యమైన కారణం ఖర్జూర పండ్లలో ఉండే ఒక చక్కని లాభం ఏంటంటే ఆరోగ్యానికి ఖర్జూర పండ్లు చాలా, ఖర్జూరాల్లో ఎలాంటి వాతం ఉండదండి. కొన్ని చూడండి ఫ్రూట్స్ మనం తీసుకుంటే కొన్నిసార్లు సైడ్ ఎఫెక్ట్లు కూడా అయిపోతూ ఉంటాయి. ఆ మధ్యలో ఒకసారి నా నా దగ్గరకు ఒక సిస్టర్ వచ్చి చెప్తున్నారు, పలానా జ్యూస్ తాగితే చాలా మంచిదని నాకు ఎవరో సలహా ఇచ్చారండి, ఆరోగ్యానికి మంచిదనగానే మంచిగా తాగేశాను. కొద్ది రోజులైక నా బాడీ మొత్తం నాకు ర్యాషెస్ వచ్చేసి నల్ల నల్ల మచ్చలు వచ్చేసి నేను చాలా ఇబ్బంది పడ్డానండి. అది కొంతమందికే పడుతుందంట, కొంతమందికి పడదంట, నాకు ఆ విషయం తెలియలేదు.
కొన్ని కొన్ని ఫలాలు, కొన్ని కొన్ని మరి ఫ్రూట్స్, లేకపోతే కొన్ని కొన్ని వెజిటబుల్స్కి అట్లాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయేమో కానీ ఖర్జూరాలు మనం తీసుకుంటే అందరికీ మంచిదే, అన్ని వయసుల వారు తీసుకోవచ్చు. ప్రాముఖ్యంగా రక్తహీనత ఎవరికైనా ఉంటే వాళ్ళు చక్కగా ఖర్జూరాలను తింటే హెచ్బి కూడా బాగా పెరుగుతుందని డాక్టర్స్ కూడా చెప్తూ ఉంటారు. ఇప్పుడు నీవు నేను ఖర్జూర వృక్షము వలె నీతిమంతులు మొవ్వు వేస్తారంటే అర్థం ఏంటంటే మనం ఎక్కడుంటే అక్కడ ఉపయోగమే, మనం ఎక్కడుంటే అక్కడ దీవెనే, మనం ఎక్కడుంటే అక్కడ ఇతరులకి మన వలన ఆశీర్వాదమే తప్ప మన వలన ఎవ్వరికి ఎలాంటి హాని జరగదని. హల్లెలూయా. దేవుని బిడ్డలంగా మనము ఉప్పు వలె ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. You are the salt of this world. ఉప్పు నిస్సారం అయితే దేని వలన అది తిరిగి సారమగును? నిస్సారమైన ఉప్పులాగా కాదండి, సారవంతమైన ఉప్పులాగా మనం ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఏ విధంగా అయితే ఖర్జూర ఫలాలు మనిషి యొక్క శరీరానికి, దేహానికి ఉపయోగకరమో, ఆరోగ్యకరమో, నీవు నేను కూడా ఎక్కడ ఉంటామో ఆ కుటుంబం ఆ కుటుంబంలో లేదా మన ఉద్యోగ స్థలములో, మనమున్న ప్రాంతంలో, మన చుట్టూ ఉన్న వారికి మన వలన ఆశీర్వాదము కలగాలి. మన వలన ఒక్కరన్నా చెప్పగలగాలండి, ఈమె నాకు ఒక దీవెనకరంగా ఉంది, ఈ వ్యక్తి నా జీవితానికి ఒక ఆశీర్వాదం. ఎవరన్నా అట్లా చెప్పగలరా? పలానా వారిని బట్టి మేము దీవెన పొందామండి. కొంతమంది పరిస్థితి ఎలా ఉంటుందంటే ఇతరులను బట్టి వాళ్ళు దీవెన పొందాలనుకుంటారు, కానీ వారు ఎవరికైనా దీవెనకరంగా ఉండాలని చాలాసార్లు ఆలోచన చేయరు. అర్థమవుతుందండి? ఇతరుల వలన నాకెట్లా ఉపయోగం వస్తుందని ఆలోచించుకుంటారు చాలామంది. ఇతరుల వలన నేను ఎట్లా దీవెన పొందాలి, okay, that's that's fine, but how about being a blessing? ఇతరులకు నేను ఎలా ఆశీర్వాదకరంగా ఉండగలను? How can I add value to someone else's life? How can I be a blessing? How can I contribute for the well being of others? ఇతరులకు ఉపయోగకరంగా, ఆశీర్వాదకరంగా నేను ఎలా ఉండగలను అనే ఆలోచన. నీతిమంతులు ఖర్జూర వృక్షము వలె మొవ్వు వేయుదురంటే ఆశీర్వాద భరితమైన జీవితం. మరొకటి, ఈ ఖర్జూరాలు ఎంత విలువైనవంటే, ఎంత చక్కని పోషక పదార్థాలు వాటిలో ఉన్నాయంటే వాటిని దేశాలు దాటి మరీ పంపించి వాటిని కొనుక్కుంటూ ఉంటారు. అవునా కాదండి? పలానా దేశం నుండి వచ్చిన డేట్స్ అండి అంటే మనం బాగా కొనుక్కొని ఎక్కువ రేట్ అయినా తింటాం. ఎందుకంటే అవి నాణ్యమైనవైతే, అవి మన ఆరోగ్యానికి ఉపయోగకరమైనవైతే డబ్బైనా ఖర్చు పెట్టడానికి మనము వెనకాడము. ఇప్పుడు దేవుని ప్రజలు ఖర్జూర వృక్షం వలె మొవ్వు వేస్తారు అంటే అర్థం ఏంటంటే, నీ సాక్ష్యము, నీవు దేవుని యందు భయభక్తులు కలిగి జీవించిన నీ జీవితము, నీ యొక్క లైఫ్ యొక్క ఇన్ఫ్లుయెన్స్, నీ యొక్క ప్రభావము కొన్నిసార్లు నీ ఊరు దాటి, నీ రాష్ట్రం దాటి, కొన్నిసార్లు దేశం దాటి కూడా నీ జీవితము ఇతరులకు ఒక ఆశీర్వాదకరంగా, ఒక దీవెనకరంగా ఉంటుంది. హల్లెలూయా. ఎలా అయితే ఎక్కడో పండబడిన, ఎక్కడో ఎడారులలో పండిన ఖర్జూరాలు ఇక్కడ భారతదేశంలో మన ప్లేట్లోకి వచ్చి మన కడుపులోకి వెళ్ళి మనకు ఉపయోగాన్ని కలుగచేస్తున్నాయో, చరిత్రలో మనం చూసినట్లయితే దేవుని కొరకు తమ జీవితాలు అంకితం చేసుకొని దేవుని సువార్త ప్రకటించడానికి కంకణం కట్టుకొని కాంటినెంట్స్, ఖండాలు దాటి వెళ్ళి సువార్త ప్రకటించిన వారు వాళ్ళు చనిపోయారండి. కానీ వారి వలన దేవుని వెలుగు ఖండాలు దాటింది. ఎక్కడో ఆఫ్రికా దేశానికి మిషనరీగా వెళ్ళిన డేవిడ్ లివింగ్స్టన్ గురించి ఈరోజు ఇక్కడ భారతదేశంలో ఆసియా ఖండంలో ఉన్న మనం చెప్పుకొని స్ఫూర్తి పొందుతున్నాం. ఎందుకు అంటే వాళ్ళ ప్రభావము వాళ్ళున్న ఊరు కాదు, వాళ్ళున్న ఇల్లు కాదు, దేశాలు ఖండాలు దాటింది ప్రభు కొరకు. హల్లెలూయా. మన ప్రభావం ఎంతవరకు ఉందండి? ఒక తల్లిగా ఉండి నీ పిల్లల్నే నువ్వు ఇన్ఫ్లుయెన్స్ చేయలేకపోతున్నావు, నీ పిల్లలకే నువ్వు మాదిరికరంగా ఉండలేకపోతున్నావు కొన్నిసార్లు. ఇక నీ సాక్ష్యం ఎక్కడెక్కడో వినబడే పరిస్థితి ఎక్కడుంది అసలు? ఇంటిలోనే సాక్ష్యాన్ని కాపాడుకోలేకపోతున్నామే, బయట సాక్షిగా ఎలా బ్రతకగలం? ప్రభు కొరకు ఇతరులను మనం ఎలా సంపాదించగలం? మొదట మన పరిచయం మన ఇంట్లోనే స్టార్ట్ అవ్వాలంటండి, తెలుసా? ఎక్కడ స్టార్ట్ అవ్వాలి? కొంతమంది ఊరంతా చక్కబెడతారు, ఇల్లంతా దిబ్బలా ఉంటుంది, పాడు దిబ్బలా, తెలుసా అండి? ఊరంతా తు తుడుస్తూ ఉంటారు, ఊరంతా బాగు చేస్తూ ఉంటారు, ఇంట్లో మాత్రం ఏమీ బాగు చేసుకోరు. అంటే నేను క్లీనింగ్ గురించి చెప్పట్లేదు. ఇంటిలో ఉన్న వారిని ప్రభు కొరకు సంపాదించుకోకుండా నువ్వు ఊర్లో వెళ్ళి ఎంత సేవ చేసినా దానివల్ల ఉపయోగము ఉండదు. ముందు ఇంటిని చక్కబెట్టుకోవాలి, ముందు ఇంటిలో వారి రక్షణను గురించి బాధ్యత వహించాలి, ముందు ఇంటిలోని వారి కొరకు భారంగా ప్రార్థన చేయాలి. ఎందుకంటే నీ ఇంటి వారి కోసం నీకున్న భారము ఇంకెవరికైనా ఉంటుందండి చెప్పండి? మన కుటుంబీకుల కొరకు మనకున్నంత భారం ఇంకెవరికైనా ఉంటుందా? ఉండదు. So start crying, start weeping, start praying for your family, for their salvation first. నేను అది చేశానండి, ఇది చేశానండి అని కొన్నిసార్లు సంతృప్తి పడతాం, కానీ మన సొంత ఇంటినే మనం రక్షణలోకి నడిపించుకోలేని పరిస్థితుల్లో ఉన్నామేమో. ఈ ఖర్జూర ఫలాలు దేశాలు దాటి, బార్డర్స్ దాటి చాలా దూరం వెళ్ళినట్లుగానే ప్రభు కొరకు మన జీవితాలు కూడా చాలామంది చెప్పుకోవాలండి. ఇప్పుడు చెప్పుకోవాలని జీవించాలని చెప్పట్లా, దేవునితో నడిస్తే నీ జీవితం గురించి నువ్వు ఎవరైనా చెప్పుకోవాలని నువ్వు అనుకున్నా అనుకోకపోయినా చెప్పుకుంటారు. ఎందుకంటే నీ జీవితము ప్రభువుతో నడిచే జీవితం కాబట్టి నీవు గమనించకుండానే చాలామంది నిన్ను నన్ను గమనిస్తూ ఉంటారు. కాబట్టి వారు మన జీవితాన్ని చూసి ఎన్నో నేర్చుకుంటారు, వాళ్ళు మనతో చెప్పినా చెప్పకపోయినా. చాలామంది నిన్ను చూసి అనుకరిస్తారు. When you follow the Lord with all your heart, పూర్ణ హృదయంతో నీవు దేవుని అనుసరిస్తే నిన్ను తెలియకుండానే చాలామంది ఫాలో అవుతారు తెలుసా?
అందుకే అపోస్తలుడైన పౌలు అంటాడు, నేను క్రీస్తును పోలి నడుచుకున్న ప్రకారము మీరు నన్ను పోలి నడుచుకోండి అని. అందరం ప్రభును పోలి నడుచుకోవాలి కానీ but sometimes we look for people who are an example. కొన్నిసార్లు మనము ఎవరైనా నా ఎదుట ఒక మాదిరి ఉంటే ఎంత బాగుండని కోరుకుంటాం, అవునా కాదా అండి? నేను చెప్పగలను, నా జీ నా జీవితంలో నా తల్లి, ఆమె యొక్క జీవితం నన్ను ఎంతో ప్రభావితం చేసింది. అందుకే నేను అనుకునేదాన్ని, పెద్ద అయ్యాక ఒక్క బిడ్డని నాకు దేవుడిచ్చిన ఆ బిడ్డని నా తల్లి నన్ను పెంచినట్టు నేను పెంచాలని తీర్మానం తీసుకున్నాను. ఎందుకంటే that is the example she set for me. ఎవరినైనా మా తల్లి మాట్లాడుతుంటే ఫోన్లో నేను గమనిస్తూ ఉండేదాన్ని. మా మమ్మీకి కూడా తెలియదు అది. కష్టంలో ఉంటే వాళ్ళతో ఎలా మాట్లాడుతున్నారు, ఇబ్బందిలో ఉంటే వాళ్ళు ఎలా పరామర్శిస్తున్నారు, ఎలా ఆదరిస్తున్నారు, ఎలా ప్రేమిస్తున్నారు, అన్నీ గమనిస్తూ ఉండేదాన్ని. ఒక కుమార్తెగా నా చిన్న వయసులో నాకు తెలిసింది ఒకటే, మా మమ్మీని ఇమిటేట్ చేయడమే, తల్లిని అనుకరించడమే తెలుసు. అండ్ I thought, నాకు ఒక్క కూతురు పుడితే మా మమ్మీ నన్ను పెంచినట్టు నేను పెంచుతాను. దేవుడు నమ్మి ముగ్గురిని ఇచ్చేశాడు, కానీ ముగ్గురిని ప్రభు కొరకు పెంచాలనేది ఒక్కటే నా ఆశ. దేవుడు నిన్ను నీ కుటుంబము కొరకు, నీ చుట్టూ ఉన్న వారి కొరకు ఒక ఆశీర్వాదకరంగా, ఒక పర్సన్ ఆఫ్ ఇన్ఫ్లుయెన్స్గా దేవుడు ఉంచాలి అని ఆశపడుతున్నాడండి. నేను రీసెంట్గా మేము కుటుంబంగా అమెరికా దేశం వెళ్ళినప్పుడు మా నా చాలా ప్రియమైన స్నేహితురాలు, ఆమె అమెరికన్, తన పేరు స్టేసీ. కుటుంబానికి నేను దూరంగా ఉన్నాను, తల్లిదండ్రులకు దూరంగా ఉన్నాను. అనుదినము నా తల్లికి ఫోన్ చేసి గంట సేపు మాట్లాడేదాన్ని. అక్కడ ఏం జరిగే ప్రతిదీ చెప్పేదాన్ని మా మమ్మీకి. దూరంగా అన్ని వందల వేల మైళ్ళు దూరంగా ఉన్నప్పుడు తల్లిదండ్రికి మనం ఏం చెప్తే అదే నమ్ముతారు, అదే నమ్మాలి కూడా, ఎందుకంటే వారికి వేరే ఆప్షన్ ఉండదు. కానీ నేను అన్నీ చెప్పేదాన్ని అండి. పొరపాటు చేసినా చెప్పేదాన్ని, మంచి చేసినా చెప్పేదాన్ని, ఏదన్నా పొరపాటు చేసినా తొందరపాటు పని చేసినా చెప్పి మరీ తిట్టించుకునేదాన్ని. ఎందుకంటే I don't want go astray, తప్పిపోకూడదు అనే ఒక పట్టుదల, ప్రభులో ఉండాలనే ఒక పట్టుదల. అయితే నేను అమెరికా దేశంలో ఉన్నప్పుడు, ఆ ప్రభా తల్లికి ఇంత దూరంగా ఉన్నాను కానీ నాకు ఇక్కడ ఆత్మీయంగా I want someone, నాకు ఎవరైనా ఒకరు ఉంటే బాగుండని ఒక ఆశ ఉండేది. కానీ అక్కడ నాకు ఎవరు ఆత్మీయులు కనబడలేదండి. చాలామంది మరి సంఘానికి వెళ్ళినప్పటికీ ఏదో నామకార్థంగా ఉండేవారు తప్ప నాకు ఆత్మీయులు ఎవరు కనబడలేదు. ఒక్క అమెరికన్ సిస్టర్ నా వర్క్ ప్లేస్లో నాకు కనబడింది. She was like a big sister to me. నాకు ఒక అక్కలాగుంది. ఆమె అమెరికనే కానీ మా మనసులు కలిసిపోయాయండి. నేను ఖచ్చితంగా చెప్తాను, నా తల్లి తర్వాత నా హృదయానికి చాలా దగ్గరగా ఆమెను దేవుడు పెట్టాడు. She was like a big sister to me.
నేను ఆమెతో మొన్న అమెరికాకి వెళ్ళినప్పుడు ఒక మాట చెప్పాను. ఏంటంటే, స్టేసీ, ఈరోజు నేను చాలామందికి బ్లెస్సింగ్ ఉన్నాను, కానీ నేను యూఎస్లో పెళ్ళవక ముందు నేను ఒక్కదాని ఉన్నప్పుడు you were a blessing to me, నువ్వు నాకు బ్లెస్సింగ్ ఉన్నావు. కానీ ఈరోజు నన్ను చాలామందికి దేవుడు బ్లెస్సింగ్గా చేశాడు, బట్ నా జీవితంలో నిన్ను కూడా దేవుడు చాలా బలంగా వాడుకున్నాడు. I'm sure her heart was full. ఆమె హృదయం ఆ మాటకి ఖచ్చితంగా నిండు ఉంటుందని నేను చెప్పగలను. ఒకరోజు నేను ఫోన్ చేసి అమెరికాకు నా ఫ్రెండ్తో దేవుడు నన్ను ఎలా వాడుకుంటున్నాడు అవన్నీ చెప్పి, ఆమెను నా జీవితంలో ఎలా వాడుకున్నాడో ఆమెతో కూడా చెప్పినప్పుడు ఆమె చెప్పింది, ఆమెకి కన్నీరు గారిపోయాయంట. ఆమె చెప్పింది, నేను ఇన్ని మాటలు వింటానని నేను ఎప్పుడు కూడా ఊహించలేదు అని చెప్పిందండి. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, you can touch someone's life. ఆమె ఆ రోజు అనుకోని ఉండదు ఈరోజు దేవుడు నన్ను ఇట్లా వాడుకుంటాడని. ఒక్క సహోదరిగా ప్రభువులో నా ప్రక్కన ఉందంతే, నేను ఉన్నానని ఉండేది అంతే అన్నిటికీ. ఈమె ఎవరో ఇండియా నుంచి వచ్చిందిలే నాకేంటి సంబంధం అని అనుకోలేదు. She loved me like her own sister. ఒక సొంత చెల్లిలాగా నన్ను ప్రేమించేది అక్కడ ఉన్నప్పుడు. స్పిరిచువల్గా we were so close. ఆత్మీయంగా చాలా దగ్గరగా ఉండేవాళ్ళం, దేవుడి విషయాలు ఎన్నో చెప్పుకునేవాళ్ళం. అయితే ఈరోజు ఆమె అక్కడ నాకు బ్లెస్సింగ్గా ఉన్నది, ఈరోజు నన్ను చాలామందికి దేవుడు బ్లెస్సింగ్గా పెట్టాడు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, నీవు ఒక్కరి జీవితాన్ని దేవుని కొరకు తాకినా వారు వెళ్ళి ఎంతమంది జీవితాలను తాకుతారో నీకు తెలియదు. You never know. మా తల్లి ఉద్యోగం చేయలేదండి, she well qualified. మా మమ్మీ ఎంఏ లిటరేచర్ చేశారు, ఎంఎస్సి చేశారు, బీఈడీ చేశారు. మంచి గవర్నమెంట్ జాబ్ వచ్చింది మా మమ్మీకి కూడా. మా చిన్నతనంలోనే మా మమ్మీ డాడీ ఒక నిర్ణయం తీసుకున్నారు. ఏమనంటే, ఇద్దరం ఉద్యోగం చేస్తే పిల్లలకి చేతుల నిండా డబ్బులు ఇవ్వగలం, కానీ దేవుళ్ళో పెంచడానికి టైం ఉండదు. ఇద్దరం ఉద్యోగాలకు వెళ్తూ ఉంటాం, పరుగులు పెడతా ఉంటాం. అందుకని నేను ఉద్యోగం చేయను, పిల్లల్ని దేవుళ్ళో పెంచడానికి, సేవలో సహకరించడానికి నేను సమర్పించుకుంటాను. నా తల్లి ఉద్యోగం చేయలేదు. ఇప్పటికీ అంటారు నా తల్లి, ఆ రోజు నేను సమర్పించుకుంది కొంచెమే, కానీ ఈరోజు దేవుడు ఇంత బలంగా నిన్ను వాడుకుంటాడని, నా సమర్పణను దేవుడు ఇంత ఆనర్ చేస్తాడని నేను ఎప్పుడూ అనుకోలేదు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, కింద వేర్లు ఎవరికి కనబడవండి, పైన చెట్టే కనబడుతుంది. అవునా కాదా? వచ్చేసిందండి చెట్టు, ఏదో అలా వచ్చేసిందిలే, పెరిగిపోయిందిలే అనుకుంటాం. కాదండి, వెనకాల వేర్లు ఉన్నాయి, వెనకాల వేర్లు ఉన్నాయి. నీ వేర్లు ఉన్నాయా బలంగా? నీతిమంతులు ఖర్జూర వృక్షము వలె మొవ్వు వేయుదురు అంటే అర్థం ఏంటంటే, నీవు నేను కూడా ఇతరులకు ప్రయోజనము, ఇతరులకు ఆశీర్వాదం. Don't expect anything in return. ఇంకొకరిని ప్రభులో ప్రోత్సహించేటప్పుడు, ఇంకొకరికి ఆశీర్వాదకరంగా ఉండేటప్పుడు నీ స్వార్థం ఆలోచించద్దు.
ప్రభు మనసుతో ముందుకెళ్ళంతే, ప్రభు మనసుతో ప్రేమించంతే, ప్రభు మనసుతో వారికి సహకరించంతే. కానీ నీకు రివార్డ్ మాత్రం దేవుడు గొప్పగా ఇస్తాడు. Hallelujah. Great is your reward in heaven. నీకు దేవుడిచ్చే బహుమానము చాలా ఉన్నతంగా, చాలా గొప్పగా ఉంటుంది. ఫైనల్ ఒక్క మాట చెప్పి ముగిస్తాను. నీతిమంతులు ఖర్జూర వృక్షం వలె మొవ్వు వేస్తారంటే ఖర్జూర చెట్టు యొక్క ఫలాలను గురించి మాట్లాడుకున్నాం, ఎటువంటి వాతావరణ పరిస్థితుల్లో పెరుగుతుందో మాట్లాడుకున్నాం, తుఫానులు వచ్చినప్పుడు ఎలా నిలబడుతుందో మాట్లాడుకున్నాం. అయితే ఖర్జూర వృక్షం యొక్క వేర్ల గురించి కూడా, చెట్టు యొక్క వేర్ల గురించి కూడా మాట్లాడుకున్నాం. అయితే ఇప్పుడు ఖర్జూర చెట్టు పెరగాలంటే ముందు ఒక సీడ్ ఉండాలి, అవును కదా? విత్తనం లేకుండా రాదు, ఏ మొక్క రాదు, ఏ చెట్టు కూడా రాదు. ఇప్పుడు విశ్వాస జీవితంలో నీవు నేను బహుగా ఫలించాలంటే we need that seed. ఆ విత్తనం రావాలి, కావాలి. అందుకే మీరు అప్పుడప్పుడు చూడండి, మనం టీవీలో చూస్తున్నప్పుడు కొన్ని యాడ్స్ వస్తూ ఉంటాయి వార్తల మధ్యలో, ఈ మంచి విత్తనాలు అని ఒక యాడ్ వస్తూ ఉంటుంది, చూసారండి? నాణ్యమైన విత్తనాలు, the best seed. ఎందుకంటే మంచి విత్తనాలు వేస్తే బలమైన చెట్లు వస్తాయి, మంచి దిగుబడి వస్తుంది. ఏదో లెస్ క్వాలిటీ, తక్కువ క్వాలిటీ విత్తనాలు విత్తితే వచ్చే ఫలాలు వచ్చేవి కూడా అలాగే ఉంటాయి. ఇప్పుడు విశ్వాసంలో బహుగా ఫలించాలంటే, శ్రమలనే తుఫానులు మన మీదకి వచ్చినా ప్రభు కొరకు స్థిరంగా నిలబడాలంటే ఇప్పుడు మన జీవితంలో ఆ విత్తనం ఏంటి అని ఆలోచన చేస్తే మత్తయి సువార్త పదమూడవ అధ్యాయము మూడవ వచనం చూడండి. మత్తయి సువార్త ప పదమూడవ అధ్యాయము మూడవ వచనం. ఆయన వారిని చూచి చాలా సంగతులను ఉపమాన రీతిగా చెప్పెను. ఎట్లనగా, ఇదిగో విత్తువాడు విత్తుటకు బయలు వెళ్ళెను. వాడు విత్తుచుండగా కొన్ని విత్తనములు త్రోవ ప్రక్కను పడెను, పక్షులు వచ్చి వాటిని మృంగివేసెను. కొన్ని చాలా మన్ను లేని రాతి నేలను పడెను. అక్కడ మన్ను లోతుగా ఉండనందున అవి వెంటనే మొలిచెను. కానీ సూర్యుడు ఉదయించినప్పుడు అవి మాడి వేరు లేనందున ఎండిపోయెను. కొన్ని ముండ్ల పొదలలో పడెను, ముండ్ల పొదలు ఎదిగి వాటిని అణచివేసెను. కొన్ని మంచి నేలను పడి ఒకటి నూరంతలుగాను, ఒకటి అరవదంతలుగాను, ఒకటి ముప్పదంతలుగాను ఫలించెను. ఇరవై మూడో వచనం చూడండి. మంచి నేలను విత్తబడిన వాడు వాక్యము విని గ్రహించువాడు, అట్టివారు సఫలులై ఒకడు నూరంతలుగా, ఒకడు అరవదంతలుగా, ఒకడు ముప్పదంతలుగా ఫలించును. ఇప్పుడు విత్తనం ఏంటి? What is the seed? వాక్యమే విత్తనం. వాక్యం విస్తారంగా వెదజల్లబడతా ఉంది, అవునా కదా? Like never before. It's almost like a word explosion you see everywhere around. ఒకప్పుడు వాక్యానికి చాలా ఒకప్పుడు వాక్యానికి చాలా కొరత ఉండేది. ఒకప్పుడు వాక్యానికి కొదువ, వాక్యం వినాలంటే చాలా దూరం ప్రయాణం చేసి వెళ్ళాలి. ఒక బైబిల్ దొరకాలంటే కూడా చాలా కష్టంగా అరుదుగా ఉండే రోజులు చాలా ఉండేవి. బట్ టుడే ఎక్కడ కావాలంటే అక్కడ మనకి బైబిల్స్ దొరుకుతూ ఉన్నాయి. సువార్త ఎంత విస్తృతంగా, ఎంత విరివిగా వెదజల్లబడుతూ ఉందో, కూర్చుకున్న వాళ్ళకి కూర్చుకున్నంత పంట అన్నట్లుగా సువార్త అంత విరివిగా వెదజల్లబడుతూ ఉంది. కానీ వెదజల్లబడుతూ ఉన్నప్పటికీ ఆ వాక్యపు విత్తనాలు పడే నేలలు చాలా డిఫరెంట్గా ఉన్నాయంటండి. ఎట్లా మనందరం డిఫరెంటో కదండి, అందరం డిఫరెంటే, అందరం యునీకే, అందరినీ దేవుడు ప్రత్యేకంగానే సృష్టించాడు. కానీ వాక్యాన్ని రిసీవ్ చేసుకునే విధానంలో కూడా ఎవ్రీ పర్సన్ is different. ఇక్కడ నిలబడి దైవజనులు వాక్యం అందిస్తే కొన్ని వేల మంది వింటే, no two people receive God's word in the same way. అవునా కదండి? ఏ ఇద్దరు కూడా దేవుని వాక్యాన్ని ఒకే విధానంలో స్వీకరించరు. ఇక్కడ చెప్పబడుతున్న వాక్యం ఒకటే అయినప్పటికీ ఒక్కొక్కరితో ఒక్కొక్క విధంగా దేవుడు మాట్లాడతాడు అదే వాక్యము ద్వారా. ఇప్పుడు ఈ వాక్యము మంచి నేలను విత్తబడిన వాక్యం అంట ఆ వ్యక్తిలో ఫలించి ఆ వ్యక్తిని సఫలుడయ్యేలా చేస్తుందంట. That person will be fruitful, that person will will be successful based on the way he receives the word of God. దేవుని వాక్యాన్ని స్వీకరించి, దేవుని వాక్యాన్ని మనలో ఉంచుకొని, దేవుని వాక్యాన్ని మనలో నరిష్ అండ్ ఫ్లరిష్ అయ్యేలాగా ఎవరు చేస్తారో వారు సఫలులు అవుతారంట. ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలిస్తారు. కొంతమంది విత్తనాలు వేసుకుంటారు, విత్తనాలు బయట పంపించేస్తారు. కొంతమంది విత్తనాలు వేసుకుంటారు, జీవితంలో శ్రమలనే ముండ్ల పొదలు వాటిని అణచివేసినప్పుడు ఇక ఆ లోపలికి ఎంత బలమైన వాక్యం వెళ్ళినా అది ఫలించదు. అదేంటండి, క్రైస్ట్ వర్షిప్ సెంటర్కే కదండి వెళ్ళేది, మరి వీళ్ళు ఇంత బాగా దేవుళ్ళో ఉన్నారండి, వీళ్ళు ఎందుకు పడిపోయారండి అంటే ఆ నేల బాగాలేదు. ఏ నేల? వాళ్ళ హృదయం అనే నేల బాగాలేదు. విత్తనంలో తేడా కాదు అక్కడ. దేవుని వాక్యం ఒకటే, దేవుని వాక్యం బలమైనదే, దేవుని వాక్యం సజీవమైనదే, దేవుని వాక్యం రెండంచులు గల ఖడ్గమే, దేవుని వాక్యము మనల్ని స్థిరపరిచేదే. కానీ ఆ పడిన నేల బాగాలేదు, అది అది ప్రాబ్లం. ఇప్పుడు నీతిమంతులు ఖర్జూర వృక్షము వలె మొవ్వు వేయుదురు అంటే ఖర్జూర వృక్షం ఎంత అందంగా, ఎంత బలంగా, ఎంత శ్రేష్టంగా మొవ్వు వేస్తుందో నేర్చుకున్నాం. ఇప్పుడు దేవుని కొరకు అంత బాగా ఫ్లరిష్ అవ్వాలంటే ఇప్పుడు మనం ఏం చేయాలంటే దేవుని విత్తనాలు, దేవుని మాటలు అనే విత్తనాలని ముత్యాల కన్నా, వజ్రాల కన్నా, రత్నాల కన్నా అమూల్యమైన వాటిగా స్వీకరించి భద్రపరుచుకొని వాటిని ధ్యానించి వాటిని అన్వయించుకొని వాక్యంలో జీవించినప్పుడు, వాక్యానుసారంగా జీవించినప్పుడు ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా మనము ఫలిస్తాం. ఈ రాత్రికాల సమయంలో ఖర్జూర వృక్షం వలె మొవ్వు వేయాలని ఎంతమందికి ఆశ ఉందండి?
Hallelujah. And I truly believe, నేను నమ్ముతున్నాను ఏమనంటే దేవునిలో ఉండేవారు ఫ్లరిష్ అవుతారు కానీ డ్రై అప్ అయిపోరండి. హల్లెలూయా. మొవ్వు వేస్తారు కానీ ఎండిపోరు, ఎప్పటికీ ఎండిపోరు. ఎప్పటి వరకు అండి? వంద సంవత్సరాల వరకు. వంద సంవత్సరాలు అంటే ఏంటి? లోపల పళ్ళు సెట్టు పడుతుంది, అవునా కదా? సెట్టుపడి ఆ తర్వాత జుట్టు మొత్తం తెల్లబడి ఆ తర్వాత ఇంకా ఇంకా వర్ణించక్కర్లేదులేండి, మళ్ళీ అదంతా ఆలోచించుకోవడానికి కూడా మనకి డిప్రెసింగ్గా ఉంటుంది. అయితే బయటకు అలా ఉన్నప్పటికీ ఆన్ the inside, నీ లోపల నీ అంతరంగంలో you will be strong like a palm tree. ఒక ఖర్జూర వృక్షం వలె నువ్వు ఫలిస్తావు, ఖర్జూర వృక్షం వలె మొవ్వు వేస్తావు. ఎప్పుడంటే రక్షణ పొంది దేవునితో నడుస్తూ దేవునిలో సాగిపోతూ వాక్యం అనే విత్తనాలను మన హృదయంలో, హృదయాన్ని మంచి నేల వలె, హృదయం మంచి నేలగా ఉంది, బట్ అప్పుడప్పుడు వీడ్స్ పెరుగుతాయి తెలుసా అండి. వీడ్స్ అంటే ఏంటండి? గురు గురు గింజలు అంటారు కదా. మంచి మొక్కలతో పాటు సడన్గా మన గార్డెన్లో మీరు చూడండి, గార్డెనింగ్ చేసే వాళ్ళకి బాగా తెలుస్తుంది. అప్పుడే ఆ మట్టంతా మంచిగా క్లీనప్ చేసేసి, రాళ్ళన్నీ తీసేసి, ఎరువంతా వేసేసి, విత్తనాలు విత్తగానే చక్కగా మొక్కలు వస్తూ ఉంటాయి. సడన్గా ఎక్కడి నుంచి అపియర్ అవుతాయో తెలీదు, గడ్డి మొక్కలు పిచ్చి మొక్కలు వచ్చేస్తూ ఉంటాయి. వాటిని అసలు మనం ఇన్వైట్ చేయము, వాటిని వేయనే వేయము, వాటిని ఎక్స్పెక్ట్ చేయము. But suddenly they spring up, సడన్గా వచ్చేస్తాయి. ఇప్పుడు మనం వేసిన కూరగాయలు లేకపోతే పూల మొక్కలు పెరగాలంటే ఆ ప్రక్కన పెరుగుతున్న పిచ్చి మొక్కలు ఏవైతున్నాయో వాటిని ఏం చేయాలా? అప్రూట్. వాటిని తీసి పెరికి పడేయకపోతే మన పంటకే, మన పొలానికే, మన మొక్కలకే చాలా డ్యామేజ్. ఇప్పుడు దేవుని వాక్యం అనే విత్తనాలు పడతా ఉంటాయి. లోకంలో ఉన్న ఐడియాలు, ఐడియాలజీలు, ఫిలాసఫీలు, ఉచిత సలహాలు, ఆ తర్వాత దేవుళ్ళో ఒకవేళ ఒకప్పుడు ఉండి వెనక్కి జారిపోయిన వాళ్ళు కొన్ని కొన్ని వేస్తూ ఉంటారు. అవి ఏంటంటే గురిగింజలు అనమాట. ప పడిపోతాయి, సడన్గా పడిపోతాయి. You don't expect them, you don't invite them. వాటిని నువ్వేం స్వాగతించవు, రిసీవ్ కూడా చేసుకో, వచ్చేస్తాయి అంత లోపలికి. అవి నీలో పెరుగుతున్నాయని నీకు తెలుస్తుంది, ఎందుకంటే you will start thinking that way. మంచిగా ఉన్న నీ ఆలోచన వంకర అయిపోతూ ఉంటుంది. దేవుణ్ణి ప్రేమిస్తున్నాను అనుకుంటూనే సడన్గా you start sliding away, చిన్నగా వెనక్కి వెళ్ళిపోతూ ఉంటావు. అప్పుడు నీకు అర్థం అవ్వాలి ఏమనంటే ఏదో గురుగింజలు పడినాయి. ఇప్పుడు ఇది మంచి నేలగా ఉండాలంటే ఏం చేయాలంటే ఆ గురుగింజల్ని, ఆ పిచ్చి మొక్కల్ని అప్రూట్ చేసి దేవుని సన్నిధిలో అయ్యా క్షమించు, ఈ ఆలోచన వస్తుంది, but I'm not going to entertain. ఈ తలంపు వస్తుంది కానీ నేను దాన్ని మాత్రం నా హృదయంలో ఉంచుకోనని వాటిని తొలగించుకున్నప్పుడు దేవుని అధికారానికి మన ఆలోచనలను, తలంపులను చెరపట్టి అప్పగించుకున్నప్పుడు ప్రభు మంచి నేల వలె మన హృదయాన్ని ఉంచుతాడు, బహుగా ఫలించే కృపను అనుగ్రహిస్తాడు. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. కళ్ళు.